తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా?
మార్చి నెలలో మకర రాశి వారికి అని అనుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పదాలు, తర్వాత శ్రవణ నక్షత్రం, ధనిష్ట ప్రథమ ద్వితీయ. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ మకర రాశి వారికి నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అనే ఆలోచనలు కూడా ఉంటూ ఉంటాయి. దాని నుంచి కాస్తంత తగ్గి మామూలు పరిస్థితికి వస్తే అన్ని విధాలా ఆనందంగానే ఉంటుంది. ఆ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుక కొన్ని కొన్ని ప్రయత్నాలు, కొన్ని కొన్ని మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని మీరు అందిపుచ్చుకుంటే మీరే కుబేర్లు అయిపోతారు. ఆ విషయంలో ఏం డోకా లేదు. కానీ ఏంటంటే కనుక ఊహించినటువంటి గౌరవాలు దక్కుతాయి. అందువల్ల మనకి తెలియకుండానే అహం దేహస్మి అయిపోతాం. అహం బ్రహ్మస్మి, అహం దేహస్మి కాదు. ఆ విషయాన్ని మర్చిపోతారు. మర్చిపోయి అందరూ నన్ను పొగుడుతున్నారు, నాకు చాలా బాగా ఉంది, భలే నేను చెప్పినవన్నీ కూడా కరెక్ట్గా అన్ని విధాలా కూడా సక్సెస్ రేట్లో ఉన్నాయి, నేనేం తలపెట్టినా బాగుంది అని అనుకున్నామా మనం దేవుడి దగ్గర తగ్గుతాం. దేవుని దగ్గర హెచ్చింపబడాలంటే తండ్రి నీదే నీదే అంతా నీదే క్రెడిట్, నాదే ఉంది అన్నాం అనుకోండి, బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్ళిపోతాం. అయితే ఖర్చులు కొంచెం మితిమీరుతాయి. బంధుమిత్రుల దగ్గర కూడా ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. దాని వలన వాళ్ళ నుంచి నిందలు నిష్ఠూరాలు రాకుండా జాగ్రత్త పడటం అనేది చెప్పదగిన సూచన.
మంచిది.
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఏదైతే వాడమల్లన్న బోడిమల్లన్న అనే ఒక శాస్త్రం ఉంది. అలాగ బాగుంటే అన్ని విధాలా మనం ఇవ్వాల్సినవి ఇచ్చేయడం కానీ, వాళ్ళకి వాళ్ళు అడిగినప్పుడు మనం ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ బాగున్నాయి అనుకోండి, మనల్ని చాలా పొగుడుతారు, చాలా గొప్పగా ఉంటాం. అదే అదే నోరు తెగుడుతుంది, అంటే తిడుతుంది. అందువలన కొంచెం జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రుల విషయంలో ఏదైనా సరే కరెక్ట్గా ఉండండి. కరెక్ట్గా ఉంటే ప్రాబ్లమ్స్ రావు. కరెక్ట్గా ఉండండి. డబ్బు విషయంలో పెన్ను, కాగితం, కరెక్ట్నెస్ మూడు కావాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఏదైనా సరే కోర్టు వ్యవహారాలు కానీ కొన్ని విషయాల్లో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకొని ముందుకు వెళ్ళండి.
అంటే ఇప్పుడు ఒక ల్యాండ్ కొనాలన్నా ఇల్లు కానీ అసలు అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ నెలలో చేసుకోవచ్చమ్మా ఇల్లు ఏమైనా?
బాగుందమ్మా, ఈ నెలలో చేసుకోవచ్చు. అదేవిధంగా గృహ మార్పిడి కానీ లేకపోతే ఏదైనా సరే స్థలాలు కొనుక్కోవాలన్నా ఈ నెలలో చాలా బాగుంది, చేసుకోవచ్చమ్మా. ఆ విషయంలో ఏం డోకా లేదు. అయితే ఏంటంటే ఇతరుల అంతర్యాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒంటెద్దు బండిలాగా మనం చెప్పి మనం చెప్పింది మీరు వినండి అంటే ఎవడు వినేవాడు లేడు. అందువల్ల ఎప్పుడు కూడా మనకి మనం ఎప్పుడు కూడా ఇతరుల యొక్క అంతరంగాలను బట్టి ఆ మాటని చాలా స్వీట్గా, చాలా నిజాయితీగా చెప్పేదే స్వీట్గా కూడా చెప్పొచ్చు, హార్డ్గా కూడా చెప్పొచ్చు. అందువల్ల మీ మాటే మీకు పెట్టుబడి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అమ్మ, ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య అసలు ఏ విధంగా ఉంటుందమ్మా సంతానం పరంగా కూడా చూసుకున్నట్టయితే?
అంటే ముఖ్యంగా ఏంటంటే సంతానపరంగా కానీ తర్వాత ఏదైనా విషయంలో కానీ మీరు ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆ ప్రయత్నాలు కొంతవరకునే ఫలవంతమవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ కావు. దానివలన కొంచెం ఆలోచనలు ఉంటాయి, కొంచెం టెన్షన్స్ తీసుకుంటారు, అనారోగ్య పరిస్థితులకి కొంచెం త్రావు ఉంది, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అంటాం కదా, సూర్య నమస్కారాలు మానకండి. రవాయ నమః, భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః, సూర్యాయ నమః, ఖగాయ నమః, ఇలాగా సూర్య నమస్కారాలు చేసుకోవడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా ఈ దినకరుడైనటువంటి సూర్యభగవానుడు టైం టు టైం వచ్చేస్తూ ఉంటాడు. మనం టైం టు టైం ఏ పనులు చేయకపోయినా ఆయన చేస్తాడు కాబట్టి ఆయన్ని మనం ఫాలో అవడం చాలా ఉత్తమమైన పని. కాబట్టి కాస్త డిసిప్లిన్గా మీ డ్యూటీని నిర్వర్తిస్తే ఏ నిష్ఠూరాలు నిందలు ఉండవు, వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. అదేవిధంగా గృహాలు మారాలన్నా ఏదైనా సరే స్థలాలు కొనాలన్నా కొంచెం మాట విషయంలో పదునుగా మాట్లాడకుండా తీయగా మాట్లాడటం నేర్చుకోండి.
అంటే ఇప్పుడు వృత్తి వ్యాపారానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందమ్మా?
వృత్తుల్లోని వ్యాపారాలు సామాన్యమైన పరిస్థితులే సాగుతున్నాయమ్మా, ఆ విషయంలో ఏం లేదు. అందరికీ కూడా ఏంటంటే కనుక ఒక గౌరవం, ఒక మన గురించి ఒక పాజిటివ్నెస్ పెట్టేసుకున్నాం పర్వాలేదు, అది మనల్ని రక్షించేస్తూ ఉంటుంది. కాస్త ఎగుడు దిగుళ్ళు వచ్చినప్పటికీ కూడా ఏం పర్వాలేదు, మీరు తెచ్చుకున్న మంచి పేరు మీకు శ్రీరామ రక్షలా తోడ్పడుతుందని చెప్పొచ్చు. అయితే ఏంటంటే కనుక ఈ వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. అంటే మనోభీష్టాలు మనం నెరవేర్చుకోగలిగిన శారీరకంగా మానసికంగా ఒత్తిళ్ళు, దానివల్ల మాట చెల్లుబాటుతనం అయితేనేమో బ్రహ్మాండంగా ముందుకు పెడతాం. మన మాట చెల్లుబాటు అవ్వకపోతే పట్టుదలకి పోతారు. వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద లోపం అదే. ఆ పట్టుదలతో ఏదైనా అనేస్తారు. ఏదైనా అనేస్తే ఆ తర్వాత అన్నటువంటి దాంట్లో మనము నెగ్గలేకపోతే ఓటమి అంగీకరించాల్సి వస్తుంది, దానివలన నష్టపోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ నష్టాలు కష్టాలు లేకుండా ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే దశరథ కృత శని స్తోత్రం అనేది లలితా సహస్రనామంలో ఉంది. వీళ్ళకి ఏలినాటి శని ఆఖరి దశలో ఉన్నారు కాబట్టి అది చేసుకోవడం, రోజు చదువుకోవడం, నిత్యం వినడం, చదవ మీరు చదవకపోతే పోనీ వినండి, వినడం. తర్వాత ముఖ్యంగా ఏంటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనేది ప్రతిరోజు కనీసం ఒక నైన్ టైమ్స్ అన్నా సరే రాయండి. అన్ని విధాలా శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అన్నట్టుగా మీరు అన్ని విధాలా ముందుకు వెళ్ళిపోతారు. అదేవిధంగా శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. ఏ పనికన్నా వెళ్ళేటప్పుడు రామనామాన్ని చేయండి, రామనామాన్ని రాయండి. శ్రీరాముడే మీకు ముందుకు వెనకాల పక్కన కూడా నుంచొని మీకు విజయాలు లభించేలాగా శాంత స్వరూపులుగా తీర్చిదిద్దుతాడు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.